జీవులపై భగవంతుని యొక్క శక్తి సమంగా వర్షిస్తుంది, కానీ వారి వారి కర్మలను అనుసరించి ఒక్కొక్కరి యందు ఒక్కొక్క విధంగా వ్యక్తమవుతుంది కనుక సమహ. తర్వాత అమోఘ. ఈ అమోఘనామం కూడా అనేక సందర్భాల్లో వస్తుంది. సత్యము అమోఘము ఈ రెండు అనుబంధం ఉంది. సత్యం అనుకో ఒక అర్థం చెప్పుకుని ఒకటి మూడు అర్థాలు చెప్పాం. అమోఘము అంటే వ్యర్థము కానిది. సత్యం అన్న మాటకు కూడా వ్యర్థము కానిదని అర్థం. ఎప్పుడు వ్యర్థం కానివాడు భగవంతుడు. మరొక చోట సత్యొచ్చిన వాడు అర్థం తెచ్చుకోవచ్చు. ఇక్కడ అమోఘ అంటే మోఘము అనగా వ్యర్థము, అమోఘ అంటే వ్యర్థము కానివాడు అని అర్థం. అంటే భగవంతుడు ఎప్పుడు వ్యర్థుడు కాడు. ఆయన అనుకున్నాడా జరిగి తీరుతుంది, ఆయన చేసేడా అది వ్యర్థం కాదు. పది బాణాలు వేసాడు కానీ లాభం లేదండి అని ఆయన దగ్గర అనలో. ఆయన ఏ బాణం వేసినా సత్యపరాక్రముడే, ఒక్కడి వ్యర్థం కాదు భగవంతుడిది. అందుకే ఆయన ఏది చేసినా వ్యర్థం కాదు, ఆయన నమ్మిన వారి మొక్కు వ్యర్థం కాదు తెలుసుకోండి ఇక్కడ. అందుకే తాను వ్యర్థం కాడు, తన భక్తుల్ని వ్యర్థం కానివ్వడు. అందుకు సత్యకామ సత్య సంకల్ప అని ఉపనిషత్తు చెప్తుంది. ఎవని యొక్క సంకల్పము ఇచ్ఛ వ్యర్థము కాదో వాడు భగవంతుడు. ఎన్నో అనుకున్నానండి, ఏం చేస్తాం, చేయలేకపోయాను అంటారు ఎవరు? జీవులు, ఈశ్వరుడిది కాదు. సత్యకామ సత్య సంకల్ప. అంతేకాదు అమోఘ మాటల్లో మరొక విశేషం ఏంటంటే మోఘము మోహము రెండు ఒకే పదాలు. తమిళులు హకారం పలక గకారం పలుకుతుంటారు, అంటే ఆ పదాలకు ఏదో సామీప్యం ఉంది అక్షరానికి కూడా. అది మోహ మోఘ రెండు ఒకటే. అసలు బాగా ఆలోచిస్తే మోహమే మోఘం. మోఘం అంటే వ్యర్థం అన్నాం కదా, మోహమే వ్యర్థం. మోహం అంటే అసత్యాన్ని సత్యం అనుకోవడం, సత్యాన్ని అసత్యం అనుకోవడం మోహం. ఇది నాది అని పట్టుకు వేలాడుతాం, జీవితం అయిపోతుంది. కానీ నిజంగా ఆలోచిస్తే ఎప్పుడో వదిలేసేవాళ్ళమే, కానీ వదలలేం. పెద్దలు చెప్తున్నా దాని పేరే అజ్ఞానం, దాని పేరే మోహం. అది పోతే మోక్షం వచ్చినట్టే. మోహం క్షయిస్తే మోక్షం అన్నాడు ఒక ఆయన. అందుకే అర్జునుడు కూడా భగవద్గీత విన్నాక నష్టో మోహ స్మృతి లబ్ధ్వా అన్నాడు. నాకు మోహం పోయిందయ్యా, అసలుదేదో జ్ఞాపకానికి వచ్చిందన్నాడు. అప్పుడు భగవద్గీత ఆపాడు కృష్ణుడు, అంతవరకు చెప్తూనే ఉన్నాడు. కనుక మోహం మోహం, ఆ మోహం లేనివాడు ఎంత జగత్తు నడుపుతాడు కానీ దేని మీద మోహం లేదు అని చూడండి. ఎందుకంటే ఎందుకు మోహం లేదు? సమహ గనక. అది సమహ ఎవడో వాడికి మోహం ఉండదు. అన్నిటి పట్ల సమబుద్ధి ఉన్నవాడికి ఒక దాని యందు రాగము, ఒక దాని యందు ద్వేషం ఉండదు. అదే గీతలో భగవానుడే చెప్పాడు, నమే ద్వేషోస్తి కశ్చన, నాకు ఎవడి మీద ద్వేషం లేదయ్యా, ఆ మాటకొస్తే ప్రేమ కూడా లేదు పో అన్నాడు ఇక్కడ. ఇదేమిటయ్యా నువ్వు భక్తవత్సలుడు అన్నీ అంటారంటే వారి వారి భావాలను అనుసరించి అనుగ్రహిస్తానే తప్ప నాకేం భావం లేదు. అది భగవంతుడంటే. అది కూడా సమాత్మా సమ్మిత సమహ వెంటనే అమోఘ చెప్పడంలో గొప్పతనం ఏంటంటే సమమే తన స్వభావంగా కలిగిన వాడు కనుక మోహం అనేది లేదు. మోహం ఉంటేనే ఎగుడు దిగుడు ఉంటుంది, రాగద్వేషం వస్తుంది. కానీ అమోఘ పుండరీకాక్ష తర్వాత మాట.